Dynamic dashing director Puri Jagannadh ప్రస్తుతం డబుల్ ఇస్మార్ట్ మూవీ తెరకెక్కిస్తున్నారు. గతంలో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన ఇస్మార్ట్ శంకర్ సినిమాకు సీక్వెల్ గా వస్తోన్న మూవీ ఇది. ఇందులో రామ్ పోతినేని హీరోగా నటిస్తున్నారు. ఓవైపు ఈ మూవీ షూటింగ్ చేస్తూనే మరోవైపు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటారు పూరి. కొన్నాళ్లుగా యూట్యూబ్లో పూరి మ్యూజింగ్స్ పేరుతో పలు అంశాల మీద తన అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. లవ్ ఫెయిల్యూర్, జీవితం, సక్సెస్, మనీ, కష్టం ఇలా ప్రతి విషయంలోనూ తన ఆలోచనల గురించి మాట్లాడుతుంటారు. తాజాగా INSULT, అవమానం గురించి మాట్లాడారు. మాట్లాడడమే కాదు, ఎప్పటిలానే తన మాటలతో అందర్నీ ఆలోచింపచేస్తున్నారు. ఇంతకీ పూరి ఏం చెప్పారంటే, జీవితంలో చాలాసార్లు మనం అవమానానికి గురవుతూ ఉంటాం. ఎప్పుడూ ఎవరో ఒకరు ఏదో ఒక మాట అంటారు. చాలా బాధ అనిపిస్తుంది. ఇలాంటి సంఘటనలు ఎదురైనప్పుడు బాధపడకూడదు. అప్పుడే హుందాగా ఉండాలి. ముందు ఎందుకు అవమానించారో అర్థం చేసుకోండి. ఏ సందర్భంలో అది జరిగిందో అర్థం చేసుకోండి. ఎవరు నిన్ను అవమానించారు? నిన్ను అమితంగా ప్రేమించే వ్యక్తా? నీ మేలు కోరుకునేవాడా? నీ సహ ఉద్యోగా? నీ బాసా? నీ శత్రువా? ముక్కు మొహం తెలియనివాడా? ఒక్కోసారి నీ కన్నతండ్రి కూడా నిన్ను అవమానించొచ్చు. నీకు పెట్టే తిండి కూడా దండగా అని తిట్టొచ్చు. కాని ఏ ఉద్దేశంతో నిన్ను అవమానించారు? ఏదైనా చిన్న విషయానికే నిన్ను అవమానించారా? వ్యక్తిగత జీవితం గురించి చులకనగా మాట్లాడారా? నీ జాతి గురించి కించపరిచేలా ఏమైనా అన్నారా? నిన్ను ఎక్కడ అవమానించారు? మీరు ఇద్దరే ఉన్నప్పుడా, లేదా పబ్లిక్ ప్లేస్లోనా, లేక సోషల్ మీడియాలోనా? ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని స్పందించాలి అని చెప్పారు పూరి. అంతేకాదు, అవమానం తర్వాత మన రియాక్షన్ ఎలా ఉండాలో కూడా చెప్పారు. చిరునవ్వుతో అన్నిటినీ తేలికగా తీసుకోవాలని సూచించారు. అవమానించిన వారికి thanks చెబితే ఇంకా బెటర్ అన్నారు. అంతేకాదు, మనం పట్టించుకోకుండా ఉంటే మనల్ని అవమానించిన వాడు మనల్ని అవమానించడంలో ఉన్న ఇంట్రెస్ట్ను కోల్పోతాడంటూ తన స్టైల్లో చెప్పి మరోసారి తన మాటలతో నెట్టింట రీసౌండ్ చేస్తున్నాడు పూరి.